ఇది Praja Chaithanyam, నేను ప్రసాద్ ఆకుల. ఈ ఎన్నికల ఫలితాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఎనిమిది, తెలుగుదేశం పార్టీకి డెబ్బై ఏడు సీట్లు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పిన మీనాక్షి అమ్మవారి సేవకులు సతీష్ రెడ్డి మనతో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మరిన్ని విషయాలు మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, మీకు కిందటి ఇంటర్వ్యూలో మీరు ఆల్రెడీ మాతో చెప్పుకున్నారు,
ఒక్క నిమిషం. నమస్తే. ఓం శక్తి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలి.
కిందటి ఇంటర్వ్యూలో మాతో మాట్లాడున్నారు, ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే మళ్ళీ విజయం సాధిస్తుంది, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలలు, మొదటి ఆరు నెలలు చాలా అద్భుతంగా ఉంటుందన్నారు. అంటే అద్భుతం అంటే ఎలా ఉండబోతుంది, ఆర్థికంగా, రాజకీయంగా ఏ విధంగా అంటారు?
మొన్న చెప్పిన సందేశంలో ఈ విషయాన్ని చెప్పుంచాను. ఆరు నెలల కాలం అద్భుతంగా ఉంటుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా జీవితకాలం గుర్తుండేలాగా ఉంటుంది. ఆ తర్వాత కాలం మహాద్భుతంగా ఉంటుంది అనే విషయం చెప్పుంచాను. దీని మీద ఆ రోజు మనం వివరణ ఇవ్వటానికి వీలు పడిన పరిస్థితుల్లో సమయకాలం వలన మనకు అందుబాటులో లేదు. ఈరోజు పరిపూర్ణంగా వివరణించే ప్రయత్నం చేద్దాం. ఈ సందేశాన్ని మీకు అందించే ముందు ఒక సూచనతో మీ ముందుకు నిలబడుతున్నాను నేను. ఈ సందేశాన్ని నేను కుల, మత, ప్రాంత, వర్గ, వర్ణ, భాష, బాధ భైవంలో ఎటువంటి లేని విధములో పార్టీలకు అతీతంగా ఈ సందేశాన్ని మీకు అందిస్తున్నాను. ఇచ్చేది నేనైనా సందేశం మొత్తం కూడా శ్రీ మధుర మీనాక్షి అమ్మవారి భవిష్య సిద్ధాంతం నుంచి అందించే ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు మొన్న మీకు ఇచ్చిన సందేశం శ్రీ మధుర మీనాక్షి అమ్మవారి ఆత్మ సంకల్ప విధంలో తీసుకున్న సందేశం. వైసీపీ పార్టీ నుంచి తొంభై ఎనిమిది సంఖ్యాబలంతో అసెంబ్లీలో కడుగుపెట్టే యోగ్యత కనబడుతుంది, సూచిస్తుంది అని చెప్పున్నాను. డెబ్బై ఏడు మంది సంఖ్యతో టీడీపీ కూటమి నుంచి అసెంబ్లీలో కడుగుపెట్టే విషయం సూచిస్తుంది, యోగ్యత పొందుతున్నారని చెప్పుంచాను. ఇది మీనాక్షి అమ్మవారి సంకల్ప సిద్ధిలో నుంచి మనకి సమాధానం ఇచ్చిన అమ్మవారు శ్రీ మాతా మహాచండీశ్వరి అమ్మవారి అనుగ్రహ వాక్సిద్ధిలో ఆ సంఖ్యాబలాన్ని మనకి ఇచ్చున్నారనమాట. ఇది ఈరోజు ఇచ్చే సందేశం. రాబో ఆరు నెలల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు ముందుకు వస్తున్నాయి అనే విషయాన్ని భవిష్య సిద్ధాంతం నుంచి ఇచ్చే సందేశం అనమాట. గుర్తించగలరని ప్రార్థిస్తున్నాను. ఇందులో మొదగా ఈ సందేశాన్ని నేను ప్రజల సమక్షంలోకి తీసుకెళ్లేటప్పుడు, బాహ్య ప్రపంచంలోకి ఇచ్చే ముందు మొన్న ఇచ్చిన సందేశాన్ని కూడా ఇరు పార్టీల ప్రతినిధులకు కూడా నేను అందజేశాననే విషయాన్ని మీ అందరికీ మీడియా సాక్షి ముఖంగా, మన Praja Chaithanyam సాక్షి ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకున్నారు.
రెండు పార్టీల వారికి కూడా నా ముందున్న పరిస్థితుల్లో ఏ స్థాయి వ్యక్తినైతే నేను కలవగలిగే పరిస్థితుల్లో నిలబడి ఉన్నానో ఆ స్థాయి వ్యక్తికి, ఆ పార్టీలో ఒక ప్రముఖ వ్యక్తి, పేర్లు ఉచ్చరించకూడదు, ఈ ప్రజా తీర్పు నందు ఈ రకమైన పద్ధతుల్లో మనకి ప్రజా తీర్పు ప్రజలు నిర్దేశించి ఉన్నారు, ఇది అమ్మవారిచ్చిన సందేశంగా స్వీకరించండి అనే విషయాన్ని ఇరు పార్టీల వారికి కూడా అందజేసిన సంఖ్యాబలం ఇంత వస్తుంది, ఇంత రాబోతుంది అని చెప్పేసి ముందుగానే. ఇది నా నేను సొంతగా ఇచ్చిన విషయం కాదు, మధుర మీనాక్షి అమ్మవారు మీకు తెలియజేయమన్నారు, వారి వారిద్దరికీ కూడా అందించమన్నారు. ఎందుకంటే ఇది రాజకీయాలకు అతీతమైన విషయం. భగవత్ సంకల్పం అందరికీ ఉంటుంది, భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే, నాకు అందరూ సమానమే, నేను రాజకీయాలకు అతీతం. అలాగే ముందు సో విషయంలోకి సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు అసలు ఆంధ్ర రాజకీయాలకి మీనాక్షి అమ్మవారికి సంబంధం ఏంటి, ఈ విషయం మీద వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకి మీనాక్షి అమ్మవారికి ఉన్న సంబంధం క్రీస్తు పూర్వం ఐదు వందల నుంచి ఆరు వందల సంవత్సరాల కాల సమయ వ్యవధిలో శ్రీ మధుర మీనాక్షి అమ్మవారు అవతార రూపంలోకి మారకముందు అఖండ భారతావనిని పరిపాలించిన మహిళ, సామాన్య మహిళ, మనకలాగే సామాన్యమైన మహిళ. అఖండ భారతావని పరిపాలనను పూర్తి చేసుకొని ఒకే తాటి మీదకి తెచ్చిన తర్వాత కైలాసం చేరుకున్న తర్వాత శివుని సాక్షాత్కారంతో శివుని, పరమశివుని, కైలాసనాథుని దివ్య దర్శన మహాభాగ్యంతో దేవతామూర్తి అవతారంగా ఉద్భవించారు శ్రీ మధుర మీనాక్షి అమ్మవారు. అదే సందర్భంలో స్వామివారి ఇచ్చిన మాటగా మధుర మీనాక్షి అమ్మవారిని మధురైలో కైలాసనాథుడు దివి నుండి భూకి దిగివచ్చి మధుర మీనాక్షి అమ్మవారిని వివాహం ఆడారు. ప్రపంచంలో ఎక్కడైనా సరే శివదర్శనం మనకి లింగ రూపంలోనే దొరుకుతుంది. ఒక మధురైలోనే శివుని దర్శనం మానవ రూపంలో, అది వివాహం చేసుకునేటప్పుడు మనం ఏదైతే రూపంలో ఉంటామో అలా వివాహ రూప దర్శనంలోనే దర్శనమిస్తారు. అక్కడ ఒక్కచాట మాత్రమే లింగ రూప దర్శనంగా కాకుండా దివ్య దర్శనం దొరుకుతుంది, గుర్తించండి. ఇదే విషయాన్ని నేను లోతుగా వెళ్ళలేను. మనకిప్పుడు సామాజికంగా సామాజికంగా వచ్చిన చాలా ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్, వీటిలో మీరు చర్చ చేసిన మీనాక్షి అమ్మవారి చరిత్ర మీకు దొరుకుతుంది. అలా అఖండ భారతావనిని ఇప్పుడైనా మనం ముక్కలైన భారతాన్నే మనం పరిపాలిస్తున్నారు, మన మోడీ గారు కానీ ఇప్పుడు వరకు పరిపాలించిన నాయకులు కానీ.
క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాల క్రితమే మధుర మీనాక్షి అమ్మవారు అఖండ భారతావనిని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలించారు. ఇందులో పాకిస్తాను, బంగ్లాదేశ్, మయన్మార్ చాలా ఉన్నాయి. అలాంటి సమయకాలంలో ఆంధ్ర రాష్ట్రానికి, ఇప్పుడు పేరున్న ఆంధ్ర రాష్ట్రానికి అప్పట అప్పట్లో ఆ కాలంలో ఏ ఏ పేరు మీద నడుస్తుంది అనేది మనకు తెలియదు. మన తెలుగు అనుకుందాం, మన తెలుగు ప్రజలు కూడా వారి పరిపాలనలోనే ఉన్నారు. ఆ సమయంలో విజయవాడ మంగళగిరి కేంద్రంగా చేసుకొని మనకి పరిపాలన అందించారు. ఆ సమయకాలంలో, ఆ పరిపాలనా సమయంలో కొన్ని పరిస్థితుల కారణంగా అమ్మవారు ఒక సంకల్పం చేశారు ఈ గడ్డ మీద, ఈ విజయవాడ మంగళగిరి దుర్గమ్మ సాక్షి గడ్డ మీద. భవిష్యత్ కాలంలో ఈ కలియుగంలోనే మళ్ళీ నా పేరు ప్రస్తావనతో ప్రజా పరిపాలనలో నేను ముందడుగు వేసే పరిస్థితిని రప్పించుకుంటాను. అది నెరవేర్చే క్రమంలో అడుగులు పడే కాల సమయం ముందుకొస్తుంది ఈ కాల సమయంలో మనకి. అందుకని ఈ ప్రజా తీర్పు ఫలితాల్లో అమ్మవారుకు అమ్మవారి వాక్కు శాసనం అవుతుంది అనేది నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఇక్కడ పార్టీల పరంగా నేను ఆలోచన చేయట్లా. ఈ సందేశాన్ని కూడా మీరు పార్టీల పరంగా తీసుకోకుండా వ్యక్తిగతంగా మీ మనస్సాక్షిగా ధృవీకరించుకునే రీతిలో, ఆలోచించుకునే రీతిలో, యోచన చేసే రీతిలో పరిశీలన చేయగలరని నేను ఒకసారి మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. సంకల్పం ఇక్కడ సంకల్పాన్ని వదిలి వెళ్ళారు. ప్రజలలో పరిపాలనలో మళ్ళా నా మాట గుర్తు వచ్చేలా, లేదు పరిపాలన చేసే వాళ్ళకి వాళ్ళున్న వాళ్ళ ముందున్న పరిస్థితుల్లో ఎవరికైనా సరే నన్ను కోరుకుంటే, నన్ను వేడుకుంటే నా అనుగ్రహాన్ని ఇచ్చి ఈ కాలంలో నేను ఏదైతే పరిపాలనను చేసి ఉన్నానో, ప్రజలకు అందించి ఉన్నానో అలాంటి పరిపాలనా మహాభాగ్యాన్ని మళ్ళీ ఈ కాలంలో నేను అందించగలిగే పరిస్థితుల్లో నిలబడతానని సంకల్పం ఇచ్చి ఉన్నారు, సంకల్పం చేసి ఉన్నారు. సిద్ధించే కాల సమయం ముందుకు వస్తుంది. నేను అమ్మవారి సేవకుణ్ణి. ఇది నా వాక్కు కాదు, నా సిద్ధాంతం కాదు, నా లెక్క కాదు. అమ్మవారి సిద్ధాంతాన్ని, అమ్మవారి భవిష్య సిద్ధాంతాన్ని వారి దూతగా మీకు అందిస్తున్నాను, వారి సేవ వారి సేవకులుగా మీకు అందిస్తున్నాను ఇక్కడ. అలాగే ఇది ఈ సందేశం వ్యక్తిగతమైనది కాదు, ప్రజలందరికీ సంబంధించింది. ప్రజలు ప్రజలను పరిపాలించే యోగ్యత కలిగిన ప్రతినిధుల ప్రజాప్రతినిధులందరికీ కూడా సంబంధించింది. కాబట్టి నా మనసులో పెట్టుకుని నేను కూర్చుంటే నాకు సరిపోదు, అందించాల్సిన బాధ్యత నాకుంది. ఎవరెవరికి ఏ సందేశాన్ని ఎలా అందించాలి అనేది అందరికీ అందించే ప్రయత్నంలో నేను ముందుకు నడుస్తున్నాను. నాకు అందరూ సమానమే. రాజకీయాలకు నేను అతీతం. రాజకీయ పరిపాలనా వ్యవహారంలో ఉన్న అందరూ కూడా నాకు సమానమే. నేను అందరినీ గౌరవిస్తానని మళ్ళోసారి తెలియజేసుకుంటున్నాను. ప్రజా పరిపాలనలో ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి సిద్ధాంతం సందేశానికి కావాల్సిన వారే. సరే, మొన్న మీకు చెప్పి ఉన్నా నేను, తొంభై ఎనిమిది వైసీపీ పార్టీ నుంచి అడుగుపెట్టే యోగ్యత కలుగుతున్నారు, డెబ్బై ఏడు మంది టీడీపీ కూటమి నుండి యోగ్యత పొందగలుగుతున్నారని చెప్పేసి. ఇది అమ్మవారి చేస్తున్నాం, ఖచ్చితం అవ్వాలి. ఆమె నిరూపించుకుంటుంది. నిరూపించుకోలేనప్పుడు, నిరూపణ కానప్పుడు ఏమిటి అనేది నాలుగో తారీఖు తర్వాత మళ్ళా నేను వీరి ద్వారానే మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇదే సందర్భంలో ఎంపీ విషయానికి వచ్చేసరికి ఎనిమిది మంది ఒక పార్టీ వారికి, పదిహేడు మంది ఒక పార్టీ వారికి అని అమ్మవారు మనకి సూచన రూపంలో సందేశం ఇచ్చి ఉన్నారు. చాలామందికి డౌట్ వస్తుంది, ఇది చెప్పగలిగిన వారు ఇది ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి. అన్నీ అమ్మవారు చెప్తే మీరెందుకు, నేనెందుకు? మన మనసులో ఉన్న కోరికకి కొంత సమాధానం ఇచ్చేశారు ఇక్కడ. ఇంకో ఇంకో ప్రశ్నకి సమాధానం వీరికి ఒకరికి ఎనిమిది, ఒకరికి పదిహేడు వస్తాయి అన్నారు. మనం ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఒక క్వశ్చన్ ఇస్తారు, కింద నాలుగు ఆప్షన్లు ఇస్తారు, ఆలోచించి మనమే సెలెక్ట్ చేసుకుంటాం. ఈ ఒకటి కూడా మన మనసాక్షి ప్రకారం పార్టీలకు అతీతంగా మనం కూడా సంకల్ప సిద్ధితో ఒకసారి గమనించి ఇంత వస్తుంది అని మీరు మనసులో పెట్టుకోండి. అది నాలుగో తారీఖు మనకే తెలుస్తుంది కదా, నేను అనుకున్న సిద్ధాంతం, నేను అనుకున్న మనస్సాక్షి కరెక్ట్ అయిందో లేదని మీరు ప్రశ్న చేసుకోండి. అన్నీ అన్నీ మనమే చెప్తే, ప్రశ్నించిన వారే ఆన్సర్ చెప్తే ఇంకా దానికి విలువ ఎక్కడ ఉంటుంది? ఈ సందేశానికి విలువ ఉండాలి అంటే అమ్మవారి సందేశంగా నిరూప మీరు కూడా కొంచెం దాన్ని సంకల్పసిద్ధిగా తీసుకొని మిగిలిపోయి ఉన్న ఎనిమిది పదిహేడు సంఖ్యకి సమాధానం మీరే కనిపెట్టండి. ఒక వారికి సూచన చేసుకుంటున్నాను. నేను కూడా మీలా సామాన్యమైన మనిషినే, అమ్మవారి ఇచ్చిన సూచన మీకు అందిస్తున్నాను అంతే ఇక్కడ. ఎందుకంటే నేను దైవ సంకల్ప సిద్ధిలో ముందుకు నడుస్తున్నాను. అమ్మవారు నాకు అనుగ్రహ మహాత్మ్యం ఇచ్చారు. ఆ కార్యం నెరవేర్చే క్రమంలో నడుస్తున్నాను. ఆ నడిచే విధానంలో ఈ విషయాన్ని కూడా ప్రజాముఖంగా, ప్రతినిధుల ముఖంగా అందజేయమన్నారు కాబట్టి అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ నేను నిమిత్త మాత్రుణ్ణి, కానీ ఇచ్చిన సందేశానికి కట్టుబడి నిలబడి ఉండే పరిస్థితిలో నేను ఉన్నాను. నేను ఇక్కడ ఇక ఈ రాబో నాలుగు మండల కాల సమయము, నాలుగు మండల కాల సమయము అంటే అర్థం కాదేమో, సుమారు ఆరు నెలల కాల సమయం అనేది వస్తుంది మనకి ఇక్కడ. మొన్న చెప్పిన దాంట్లో నేను అద్భుతంగా ఉంటుంది, పార్టీలకు అతీతంగా అందరికీ గుర్తుండిపోయేలాగా జీవితకాలంగా ఉంటుంది అనుకుంది. ఇక్కడ రాజకీయ ముఖ చిత్రం మీదే నేను మాట్లాడుతున్నాను. పరిపాలనలో ఈ ఆరు నెలల కాలంలో రాజకీయ ముఖ చిత్రం ఎలా తిరుగుతుంది అనే దాని మీదే విషయం పూర్తిగా నేను అందించే ప్రయత్నం మీకు చేస్తాను. ఇక్కడ ఆర్థికపరమైన విషయం కానీ రాజధానిపరమైన విషయం కానీ దీంట్లో రాదు మనకి. సంఖ్యపరంగా ఇచ్చేశాను. రాబో నాలుగు మండల కాలంలో ఇప్పటి వరకు రాజకీయంలో రాజ్యాధికారాన్ని పొందే విషయంలో పొందటానికి ప్రజాక్షేత్రంలో కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని మనం మొన్న మే పదమూడో తారీఖు ముగించాం. ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామం అంటాం అన్నారు, అందరూ కూడా అన్నారు అనుకుందాం. ఈ కాలంలో కురుక్షేత్రం ఇలాగే ఉంటుంది కదా, కత్తులతో జరగదు కదా. ప్రజా పరిపాలనా వ్యవస్థలో రాజ్యాధికారం కోసం పోరాటే ప్రయత్నం జరిగింది, రాజకీయ సంగ్రామం జరిగింది. దాంట్లో అంతిమంగా విజేతను తేల్చేది ఎవరు? ప్రజల మనస్సంకల్పం. ఎంతమంది యుద్ధం చేసినా, ఎంతమంది యోధులు తలపడినా అంతిమ విజయం ఎవరి చేతుల్లో ఉంది? మీ చేతుల్లో ఉంది. అంటే మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎవరు కోరుకుంటే వాళ్ళే వస్తారు. ఎవరు కోరుకుంటే అంటే ఓటేసిన తర్వాత ఐదు ఓట్ల తేడాతో అయినా ఐదు సీట్ల తేడాతో అయినా ఉన్నా అందరం అంగీకరించాల్సిందే. ఎవరికీ వ్యతిరేకంగా ఉండ ఉండే పరిస్థితిలో ఉండదు. పరిపాలన అనేది అంగీకరించాల్సిందే, మనం కోరుకున్నది కాబట్టి ఇక్కడ. ఇక ఈ రో ఈ నాలుగు మండలాల కాలంలో రాజకీయ సమీకరణాలు ఎలా ఉంటాయి అంటే, కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది, రాజకీయ క్రీడా చదరంగం మొదలవుతుంది. రేపు ప్రమాణ స్వీకారం లేదు, రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి ఆగడి నుంచే ప్రారంభం అవ్వచ్చేమో ఈ క్రీడా చదరంగం. లేదు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచైనా మొదలుపెట్టచ్చేమో. ఈ రాజకీయ క్రీడా చదరంగం వర్ణించటానికి వర్ణనాతీతం. ఎందుకంటే ఎత్తుకు పై ఎత్తు అన్నీ నడుస్తూ ఉంటాయి, ఎన్ని మలుపులైనా తిరుగుతూ ఉంటుంది, ఎన్ని మార్గాలైనా మార్చుకుంటూ ఉంటుంది పరిస్థితి. వారి ముందున్న పరిస్థితులను బట్టి మలుపులతో మార్పులతో క్రీడా చదరంగం బాగా రసవత్తరంగా జరుగుతూ ముందుకు నడుస్తూ ఉంటుంది. ఎవరికి అర్థం కాని పరిస్థితి, ఊహించడానికి కూడా సందు దొరకని పరిస్థితుల్లో కూడా జరిగే పరిస్థితులు కూడా ఉంటాయి దీంట్లో. ఇక్కడ మొత్తం దీనికి ఆరు మండల కాల సమయం పడుతుంది. మొదటి పాయింట్ అదనమాట. క్రీడా చదరంగం మొదలవుతుంది. అది మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా ఎడమర్చి నేను చెప్పే పరిస్థితి కాదు. ఇక్కడ సూచన రూపంలోనే సందేశం మీరు అర్థం చేసుకునే పరిస్థితి తీసుకోవాల్సి వస్తుంది. ఈ క్రీడా చదరంగం జరిగే పరిస్థితులలోనే మళ్ళా మొత్తం మనకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇందులో మూడు స్థాన ప్రదేశాల నుంచి, అంటే మూడు అసెంబ్లీ ప్రదేశాల నుంచి మళ్ళీ ప్రజా తీర్పు జరగవలసిన పరిస్థితులు కూడా ముందుకు వస్తాయి. ఇది ఏ రూపంలో ఉంటుంది, ఎలాంటి పరిస్థితుల ద్వారా వస్తుంది అనేది పూర్తి విశ్లేషణ అయితే చేయగలను, సూచన మాత్రం చేయగలను నేను. ఇది ప్రజలు అర్థం చేసుకోవచ్చు, ఇరు పార్టీ రాజకీయ పార్టీ పార్టీలు అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. మూడు స్థాన ప్రదేశాల నుంచి మళ్ళా ప్రజా తీర్పు జరగవలసి ఉంది. అలాంటి పరిణామాలు కూడా సూచిస్తున్నారు అమ్మవారు ఇక్కడ. ఆ ఏ రూపంలో ఉంటుంది అని చెప్పలేను, కానీ ఎలాంటి పరిస్థితుల్లో ముందుకు వస్తుందని చెప్పలేదు. కానీ మూడు ప్రదేశాలలో రెండు స్థాన ప్రదేశాల మట్టికి అనిదా వేరే భావించవద్దు. ఈ సందేశాన్ని ముందస్తు జాగ్రత్తగా ఇస్తున్నా నేను. గెలిచిన నూట డెబ్బై ఐదు మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఈ ప్రజాప్రతినిధులలో మూడు స్థానాలకి మళ్ళా ప్రజా తీర్పు జరగవలసి ఉంది, జరగవలసిన పరిస్థితులు ముందుకు వస్తాయి. ఈ మూడు స్థానాలలో రెండు స్థానాలు ఎలా ఉన్నాయి అంటే, ఆ స్థాన ప్రదేశాలు, ఆ నియోజకవర్గ స్థాన ప్రదేశాలు బలి విధానములో నిలబడి ఉన్నాయి. దీనికి అర్థం పరమార్థం మీరు అంతరాత్మ సాక్షిగా అర్థం చేసుకుంటే సరిపోతుంది. రెండు స్థాన ప్రదేశాలు బలి విధానంలో నిలబడి ఉన్నాయి. అది ఏ రూపంలో అయినా సరే ఎలా అయినా ముందుకు రావచ్చు. ఒక స్థాన ప్రదేశం మట్టికి వారి వ్యక్తిగత జీవిత జాతకం మీద లేదా వ్యక్తిగత ప్రవర్తన మీద ఆధారపడి ఉంది. ఒక మార్పు జరగవలసింది. రెండు స్థానాలు వేరే పత్తుల్లో సూచిస్తుంది. ఒక స్థానం వారి వ్యక్తిగత జాతక లేదా వారి వ్యక్తిగత నిర్ణయం మీద ఆధారపడి రావాల్సి ఉంది. ఇది ఎక్కడ, ఏమిటి, ఏ ప్రదేశం అనేది అమ్మవారు నాకు సూచన ఇవ్వలేదు. అది కొంతకాలం రహస్య విధానంలో ఉంచవలసిన పరిస్థితుల్లోనే తర్వాత కాలంలో ఇస్తారేమో తెలియదు. ఈ సందేశాన్ని నేను తీసుకువెళ్ళగలిగితే ముందుకి చేర్చవలసిన ప్రజాప్రతినిధులందరూ ఇరు పార్టీ ఇరు పార్టీల వారికి అందించగలిగిన తర్వాత నాకు ఇస్తారేమో తెలియదు. గమనించుకోవాల్సిన సూచన ఇది.
ఒక స్థాన ప్రదేశం వ్యక్తిగత విషయమే చెప్పాను. ఈ మూడు స్థాన ప్రదేశాలలో కూడా మళ్ళా ప్రజా తీర్పు వస్తుంది, రావాల్సిన ఉంది. ఈ ప్రజా తీర్పులో మీ ఇచ్చిన నిర్ణయం ప్రకారము మళ్ళా ఐదు సంవత్సరాల కాలానికి అసలైన ప్రభుత్వాన్ని సుస్థిరంగా ఏర్పాటు చేసే పరిస్థితి అప్పుడు నిలబడుతుంది. అప్పుడు వరకు రాజకీయ క్రీడా చదరంగం ముఖ చిత్రం నడుస్తూనే ఉంటుంది. ఇందాక మీకు మూడు స్థాన ప్రదేశాలలో రెండు స్థాన ప్రదేశాలు బలి విధానాన్ని సూచిస్తున్నాయి అని చెప్పాను కదా. ఈ మూడు ప్ర మూడు స్థాన ప్రదేశాలకి కూడా ఒక దూరము సంబంధంలో దూరం రీత్యా సూచన మనకి సూచించి ఉన్నారు. అక్కడ ఒక పాయింట్ ఒక స్థానం సెంటర్ అనుకుంటే ఆ స్థానం నుంచి ఇంకో నియోజకవర్గము ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సెంటర్ పాయింట్ ఒక నియోజకవర్గం అనుకుంటే అక్కడి నుంచి ఇంకో నియోజకవర్గము యాభై నలభై కిలోమీటర్ల డిస్టెన్స్. అంటే ఈ మూడు స్థానాలకి జరిగే ప్రజా తీర్పు, రావాల్సిన ప్రజా తీర్పు మళ్ళా వంద కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు మధ్యలోనే సూచిస్తుంది. అంటే దగ్గర దూరంలో దగ్గర సంబంధం ఉంది అనేది సూచన ఉంది ఇక్కడ. అది రాబో రోజుల్లో ఒక పరిణామం ఏదైనా ముందుకు వస్తే అది ఏ ప్రదేశంలో జరుగుతుంది, ఏ ప్రదేశం నుంచి ముందుకు రాబోతుంది ఆ ప్రజా తీర్పు మళ్ళీ అనేది మనం లెక్క కట్టుకునే అవకాశం మన చేతుల్లో ఉంటుంది అక్కడ. అంటే ఒక స్థానం నుంచి ఒక స్థానానికి నలభై లేదా యాభై నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒక స్థానం నుంచి ఆ సెంటర్ పాయింట్కు చూసుకున్న దాన్ని ఒక దాని నుంచి ఇంకో స్థానానికి పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం. టోటల్గా ఆ స్థానానికి ఈ మధ్యలో స్థానానికి ఈ పదిహేను కిలోమీటర్లు ఉన్న స్థానానికి దూరం చూసుకుంటే మనకి టోటల్గా ఎనభై కిలోమీటర్లు వంద కిలోమీటర్ల మధ్యలో వచ్చే పరిస్థితి. అంటే ఈ వంద కిలోమీటర్ల రేఖాంశం మధ్య అవ్వచ్చు, లేదంటే ఇంకోటి అవ్వచ్చు, ఈ మధ్యలోనే వస్తుంది, ఒక తాటి మీదే ఉంది అనేది చూపిస్తుంది ఇక్కడ మనకి. ఆ విషయంలో మనం గమనించుకోవాల్సిన అవసరం ఎందుకు చేస్తున్నానంటే రాబో పరిస్థితులలో నూట డెబ్బై ఐదు మంది గెలిచి ఉన్న నూట డెబ్బై ఐదు ప్రజా ప్రజాప్రతినిధుల్లో ఈ పరిస్థితిని ఎవరు ఎవరు ఎదుర్కొనబోతున్నారు అనేది మనం చెప్పలేని పరిస్థితుల్లో నిలబడను. ఇది దైవరహస్యం, కర్మ సిద్ధాంతం కాబట్టి చెప్పకూడని పరిస్థితుల్లోనే నిలబెట్టారు. నాకు కూడా చెప్పలేదు, తెలిసి నేను చెప్పకపోవడం కాదు అనిదా మన్నించి ఈ సందేశాన్ని స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ ఆరు నెలల కాలంలో ఈ విషయాలతో ముడిపడి ఇలాంటి పరిణామ పరిస్థితుల కాలయందు ఈ ఆరు మండల ఆరు నెలలు నాలుగు మండలాల కాల సమయంలో ఇలాంటి రాజకీయ క్రీడా సదరంగం, ఇలాంటి మళ్ళా ప్రజా తీర్పు రావాల్సిన పరిణామాలు ఇవన్నీ జరుగుతూ ఒక తాటి మీదకి వచ్చేసరికి ఇప్పుడు గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయ అధికారాన్ని బట్టి ముగ్గురు ప్రమాణ స్వీకారం చేయాల్సిన పరిస్థితి చూపిస్తుంది, లేదా మినిమం ఇద్దరైనా సరే ప్రమాణ స్వీకారం చేయాల్సిన పరిస్థితి చూపిస్తుంది ఇక్కడ అమ్మవారు. అది ఎలా ఏంటి అనేది నిర్ణయాధికారం గెలిచిన వైసీపీ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉంటుంది. ఈ ఆరు నెలల కాలంలో ముగ్గురు సీఎంలు, అవ్వాలి అని అంటే ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితులు రావాలంటే అది విధి రాతపూర్వకంగా ఉంది, కాల నిర్ణయం పూర్వకంగా ఉంది, పార్టీ ప్రజాప్రతినిధుల చేతుల్లో కూడా ఉంది. అంతిమంగా ప్రజలు నిర్ణయించిన మూడు స్థానాల మీద ప్రభావం మీద కూడా ఉంటుంది అనమాట, పరిస్థితుల ప్రభావం మీద ఉంటుంది. ఎందుకంటే దీని మీద పూర్తి వివరణ మనం ఇవ్వలేము. మనం అనుకున్నది ఒకటి అవ్వచ్చు, వాళ్ళ ముందున్న ముఖ చిత్రం ఆధారంగా క్రీడా చదరంగంలో ఎన్ని మలుపులైనా ఎన్ని ఆటలైనా సాగుతూ ఏదో ఒక పద్ధతులలో మలుపులు తిరుగుతూ ముందుకు వస్తాయి. కాబట్టి పూర్తి స్థాయిలో నిర్ణయం ప్రజల ఆఖరి నిర్ణయం, ప్రజల తీర్పు, కాల నిర్ణయము, ప్రజాప్రతినిధుల నిర్ణయము, విధిరాత నిర్ణయము ఇవన్నీ ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇదే సందేశాన్ని కూడా ఇరు పార్టీల నేత నేతలకి అధిష్టానానికి అందించే పరిస్థితుల్లో నేను ఏ స్థాయి వ్యక్తులకైతే అందించాలో అందించగలనో ఆ స్థాయి వ్యక్తులకి అందించే ప్రయత్నం చేస్తాను. మీడియా మన ప్రజా చైతన్య మీడియా ముఖంగాను నా వ్యక్తిగతంగాను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇచ్చిన తర్వాత తదుపరి మళ్ళా నేను ఏదైనా సందేశం ఇచ్చినప్పుడు పలానా రోజు నేను ఇచ్చిన ఈ సందేశాన్ని, అమ్మవారి యొక్క భవిష్య సిద్ధాంత సందేశాన్ని అధినాయకత్వానికి, అటు చంద్రబాబు నాయుడు గారికి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి అందించే ప్రయత్నం చేసి పరిశీలన చేసుకొని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, దీంట్లో ప్రాణహానులు జరిగే పరిస్థితులు ఉన్నాయి, కాబట్టి ఒకసారి మీరు యోచన చేసుకొని నడవటం మంచి మంచిది అని చెప్పేసి ముందు జాగ్రత్తగా సూచన చేయాల్సిన బాధ్యత అమ్మవారు నాకు అప్పచెప్పారు. ఇది ప్రజాముఖంగా కూడా నేను వారికి అందించే ప్రయత్నం చేస్తున్నాను, నా వ్యక్తిగతంగా కాకుండా. వారికి ఇచ్చిన తర్వాత ఈ సందేశాన్ని అటు చంద్రబాబు నాయుడు గారికి అందించమని ఒకరికి అందించి అందించిన వ్యక్తి పేరు కూడా చెప్తాను నేను ఆ టైంలో. అలాగే ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి అందించమని ఎవరికైతే నేను అందించి ఉన్నానో వారి పేరు కూడా, వారి నామధేయాన్ని కూడా తర్వాత కాలంలో జరిగే సందేశంలో నేను మీకు వివరణ ఇచ్చుకునే ప్రయత్నం నేను చేస్తాను. ఇచ్చిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో జరిగిన పరిణామాలన్నీ కూడా ఒక సుస్థిరమైన ఒక మా అమ్మవారి అనుగ్రహంతో మంచి ప్రభు మంచిగా పరిపాలన సాగించగలిగే పరిస్థితుల్లో ఎటువంటి చికాకులు లేకుండా రావాలి అంటే ఎవరు ఏ పద్ధతుల్లో ఎన్ని అనుగ్రహాలు తీసుకున్నా అంతిమంగా శ్రీ మధురై మీనాక్షి అమ్మవారి యొక్క ఆత్మ సంకల్ప సిద్ధి ప్రకారం వారు సూచించిన విధంలో అనుగ్రహ పరిహార పూజ పూర్తి చేసుకోగలిగితే సుస్థిరమైన ఒక మంచిగా ప్రశాంతంగా పరిపాలన చేసుకునే పరిస్థితిని ఆ అమ్మవారు అందరికీ అందించే పరిస్థితుల్లో సిద్ధంగా ఉన్నారు. ఎవరైనా అందిపుచ్చుకోవచ్చు ఇందులో. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు ముఖ్యమంత్రులు ప్రమాణ స్వీకారం చేయాల్సిన పరిస్థితి చూపిస్తున్నారు ఆరు నెలల కాలంలో.
అంటే వైసీపీ పార్టీ నుంచి చేస్తారా ముగ్గురు కూడా?
లేదు, అదే సబ్జెక్ట్కి వస్తున్నా, మళ్ళీ మీరు అదే క్వశ్చన్ వేశారు. ముగ్గురు ప్రజాప్రతినిధులు ఎవరైనా అవ్వచ్చు, కాదు అమ్మ మనం తీసు పార్టీ వారి నిర్ణయం తీసుకుని మొదలే చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు రేపు సంఖ్యాబలం అమ్మవారు చూపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. లేదు ముగ్గురు ఉంటుంది, లేదు ఇద్దరు ఉంటుంది. ఈ ఇద్దరు ఈ ఇద్దరిలో ఇప్పుడు అధికారం అందిపుచ్చుకున్న వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రాతినిధ్యం వహించే పార్టీ నుంచి అయినా అవ్వచ్చు, లేదు ప్రతిపక్ష స్థానంలో నిలబడాల్సిన పరిస్థితుల్లో ఉన్న గౌరవనీయ శ్రీ చంద్రబాబు నాయుడు గారి కూటమి తరపు నుంచి అయినా అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రజా తీర్పు మళ్ళీ ముగ్గురు నుంచి రావాల్సిన అవసరం ఉంది. ఆ నిర్ణయమే శిరోధార్యం అంతిమంగా. ఈ మధ్యలో ఇద్దరు, మూడో వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయం మీద ఉంటుంది. అది పూర్తిగా వివరణ మనం ఇవ్వకూడదు, అది వారి వ్యక్తిగతమైన విషయం. ఇద్దరు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మీద ఇద్దరు ఉన్నారు, లేదు వారి నిర్ణయాధికారం బట్టి ముగ్గురు ప్రమాణ స్వీకారం చేయాల్సిన పరిస్థితులు అయితే ముందుకొస్తాయి. అంతిమంగా ఆరు నెలల కాల సమయం పడుతుంది. నాలుగు మండల కాల సమయం ఇలాగే ఉంటుంది. లేదు వారి సిద్ధాంతుల ప్రకారం, వారి పీఠాధిపతుల ప్రకారం ఎన్ని అనుగ్రహాలు తీసుకున్నా కానీ పరిస్థితుల్ని చక్కదిద్దుకోవచ్చేమో కానీ, పరిస్థితుల్ని అధిగమించుకోవచ్చేమో కానీ ఐదు సంవత్సరాల కాల సమయం కూడా రాజకీయ క్రీడా సదరంగం చుట్టూతానే తిరుగుతూ ఉంటుంది. ప్రజా పరిపాలన పక్కకు పోతుంది, క్రీడా సదరంగంలోనే నలిగిపోయే పరిస్థితి ఉంటుందన్నమాట. అంతిమంగా అమ్మవారి అనుగ్రహమే శిరోధార్యం. ఇది శాసనం, అమ్మవారి శాసనం. ఇందాక చెప్పాను, క్రీస్తు పూర్వము ఐదు వందల సంవత్సరాల కాల సమయం నందు అమ్మవారు ఇక్కడ ఒక సంకల్పం వదిలేశారు. అప్పటి ఐదు వందల సంవత్సరాల కాలంలో నేను అందించిన ప్రజా పరిపాలనలో మళ్ళా నా పేరు ప్రస్తావన వచ్చేలాగా, నా అనుగ్రహాలు అందిపుచ్చుకునేలాగా సంకల్పం వదిలిపెట్టి ఉన్నారు. ఈ విజయవాడ మంగళగిరి గడ్డ, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ కనకదుర్గమ్మ అమ్మవారి గడ్డ. ఈ గడ్డ స్థాన ప్రదేశం నందు వదిలిపెట్టున్నారు. అంతిమంగా వారు వివాహం చేసుకొని కైలాసానికి భూ భూ ఈ మదురై ప్రదేశంలో వివాహం చేసుకొని స్వామివారిని మళ్ళా కైలాసానికి చేరుకునే టైంలో ఇదే విషయం దగ్గర కైలాసనాథుని యొక్క ఆశీస్సులు, వారి ఆశీస్సులు ఈ కోరిక నెరవేర్చమని నెరవేర్చే పరిస్థితిలో వారి ఆశీస్సులు పరిపూర్ణంగా తీసుకునే ఈ భూమి మీద నుంచి వారు కైలాసాన్ని చేరుకున్నారు. ఇది దైవ రహస్యం. ఈ విషయాలన్నీ రేపొద్దున నాలుగో తారీఖు ఈ ప్రజా తీర్పు ఫలితాలు వెలువడిన కాలదన నుండి ముందుకొచ్చే పరిస్థితులు పరిపూర్ణంగా ఉన్నాయి. గుర్తించి గమనించి ముందుకు నడిచే బాధ్యతను, నడిపించుకోవాల్సిన బాధ్యతను ఇటు ప్రజలకి ఉంది, ఇటు ప్రజాప్రతినిధులందరికీ ఉంది. జరిగే పరిణామాలను బట్టి నేను చెప్పిన విషయానికి అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది అనే విషయం కూడా తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.